పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్ కార్యాలయంలో కార్పొరేటర్ బాలరాజు డివిజన్ ప్రతినిధులతో కలిసి నిరసన వ్యక్తం చేశారు పట్టణ ప్రగతినిధులు అరవై లక్షలతో సీసీ రోడ్ల నిర్మాణానికి టెండర్ దక్కించుకున్న కాంట్రాక్టర్ పనులు మొదలు పెట్టలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు పట్టణ ప్రధాన వ్యాపార కూడలిలో రోడ్లు సరిగ్గా లేక ప్రజలు ప్రమాదాలకు గురవుతున్నారని అసహనం వ్యక్తం చేశారు డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండడంతో వ్యాపారాలు చేసుకోలేకపోతున్నామని ఆందోళన వ్యక్తం చేస్తున్నారన్నారు ఇప్పటికైనా టెండర్ దక్కించుకున్న కాంట్రాక్టర్ రోడ్డు నిర్మాణ పనులను చేపట్టాలని లేని పక్షంలో డివిజన్ ప్రజలతో కలిసి ఆందోళన చేస్తామని వారు హెచ్చరించారు

마트라는, <목소리도> रोमन नाम होवे इरेजिने जेलेनो यार सवाल मारता रान जेता इक्ली वीक रिव्यू बटको चेसना प्रेजेंटेशन यार అందరికి నమస్కారం మాది రాముల్లా మున్సిపల్ కార్పొరేషన్లోని నలభై రెండో నిజం ఈ నలభై రెండవ యూజం కూడా పూర్తిగా వ్యాపార కూడలతో కూడుకున్నటువంటి ప్రాంతంలో మేము గత ప్రభుత్వం ద్వారా మరియు ఇప్పుడున్న ప్రభుత్వం ద్వారా అనేక మా డివిజన్ ప్రాంత ప్రజల యొక్క సమస్యలను గుర్తించి మా నగర మేయర్ గారి ద్వారా ఇక్కడ మా నలభై రెండో డివిజన్లోని కళ్యాణ్ నగర్ మేకల మార్కెట్ మరియు అదేవిధంగా మేదర్ బస్లోని ఈ మేదర్ సంఘం ఉండే పూర్తిగా ఆ ప్రాంతంలో కూడా మేదర్ బస్సులో పట్టణి నిధుల ద్వారా నలభై ఐదు లక్షల సిసి రోడ్డు అదేవిధంగా మేకల మార్కెట్లో పదిహేను లక్షల సిసి రోడ్డు టెండరు గత సంవత్సరం పిలవడం జరిగింది టెండర్లు పిలిచి సంవత్సరం అయినప్పటికీ కూడా సదరు కాంట్రాక్ట్ దక్కించుకున్న బుద్ధ తిరుపతి కాంట్రాక్టరు నేటి వరకు కూడా ఆ పనులు ప్రారంభించకపోగా నిర్లక్ష్య వైఖరి ధోరణి నిర్వహిస్తా ఉన్నారు అదేవిధంగా అనేక సార్లు కమిషనర్ గారికి ఇక్కడ ఉన్నటువంటి సంబంధిత ఇంజనీరింగ్ విభాగం అధికారులకు కూడా ఈ సమస్యపై మేము ఎప్పటికప్పుడు చెప్తున్నప్పటికీ కూడా వారికి స్పందించకపోవడం ఆశ్చర్యకరం కావున సదరు కాంట్రాక్టర్ పిలిపించి వెంటనే మా యొక్క రోడ్డు పనులు ప్రారంభించాలి లేదని రేన్చో అతనిపై ఇంజనీరింగ్ విభాగా అధికారులు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం